కేంద్ర రాష్ట్ర ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు ఏదో ఒక విధంగా అధికారంలోకి వచ్చేందుకు జనాలకి కుక్క బిస్కెట్లు వేస్తూ ఉన్నారు. ఉచితాలు, 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, పిల్లను స్కూలుకు పంపిస్తే సంవత్సరానికి 15,000, టీవీలు, మిక్సీలు, గ్రైండర్లు, స్కూటీలు, వాషింగ్ మిషన్లు, టూ వీలర్లు, ఇక రైతు రుణమాఫీ, వృద్ధులకి 4,000, వికలాంగులు 15,000, దివ్యాంగులు ఎవరైతే వికలాంగులు దివ్యాంగులు ఉన్నారో 6,000, 10,000, 15,000 పర్సంటేజ్ని బట్టి, వికలాంగుల శాతాన్ని బట్టి. ఈ విధంగా ఏదో ఒక విధంగా అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఎగబడి ఎగబడి ఉచిత పథకాలు ప్రవేశపెడతా ఉన్నాయి. ఈ పథకాల వల్ల ఎవరికి మేలు, ఎవరికి నష్టం? ఈ పథకాలను మీరు ఆహ్వానిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా అనే విషయాన్ని కూడా కామెంట్ చేయండి మస్తుగా. అత్యంత పేదలకి, సమాజంలో అణగారిన వర్గాలకి ఉచిత పథకాలు ఇచ్చినా నష్టం లేదు. కానీ కలర్ టీవీలు, మిక్సీలు, గ్రైండర్లు, మిషన్లు, వాషింగ్ మిషన్లు ఎందుకు ఇవన్నీ అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. దివ్యాంగులకి, వృద్ధులకి, వితంతువులకి పెన్షన్ ఇచ్చినా కూడా ఎవ్వరూ తప్పుపట్టరు, ఇవ్వండి, నష్టం లేదు. కానీ పిల్లల్ని స్కూల్కి పంపిస్తే గవర్నమెంట్ స్కూల్కి ఒకడుంటే 15,000, 5 ఇత్తనాలు వేసిన వాడికి 75,000. ప్రైవేటు స్కూల్లో సంవత్సరానికి 60,000 ఫీజు కట్టి, బస్సుకు మరో 30,000 కట్టి, 90,000 కట్టి, ఇక డ్రెస్సులు, బుక్స్ అన్నీ అవి ఇవి కలిపి ఇంకో 10,000, సంవత్సరానికి 1,00,000 ఖర్చు పెట్టుకుంటున్నారు ప్రైవేట్ స్కూళ్ళల్లో. కానీ గవర్నమెంట్ స్కూల్లో వేస్తే గవర్నమెంటే ఉచితంగా చదువు చెప్పి, మధ్యాహ్నం ఉచితంగా భోజనం పెట్టి, ఇక అంగన్వాడీలో అయితే చిక్కీలు ఇచ్చి, కోడిగుడ్లు ఇచ్చి మేపి మళ్ళా 15,000 ఎందుకు? ప్రభుత్వ పాఠశాలల్లో క్వాలిఫైడ్ మంచి టీచర్స్ ఉంటారు, అందులో ఎలాంటి అనుమానం లేదు. డిగ్రీ చదువుకోవాలా, టెట్ క్వాలిఫై కావాలా, బీఈడి చేయాలా, ఆ తర్వాత డిఎస్సిలో ఒక్కో పోస్ట్ ఉంటే 100 మంది పోటీ పడతారు. 100 మందిలో మెరిట్, కులం ఏదైనా రిజర్వేషన్ ఉన్నా కూడా డిఎస్సిలో టాప్ మెరిట్ టీచర్స్ ప్రభుత్వ పాఠశాలలకు వస్తున్నారు. ఒక రకంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకునే విద్యార్థులు అదృష్టవంతులు. ప్రైవేటు స్కూల్లో ఎల్కేజీకి పాఠాలు చెప్పేవాడైతే 10వ తరగతి, ఇంకా 5వ తరగతికి 6వ తరగతి, 5th class 6th class పాఠాలు చెప్పేవాడైతే ఇంటర్మీడియట్, ఇంకొంచెం పైన తరగతులు చెప్పేవాడైతే డిగ్రీ, ఇంకంతే. ఇంకా బీఈడీలు, బీఈడీలు, ఎంఈడీలు వీళ్ళంతా చాలా తక్కువ మంది ఉంటారు. ఫీజులు మాత్రం లక్షల్లో ఉంటాయి.
ఇక ఇది అమ్మఒడని ఒకళ్ళు, తల్లికి వందనం అని ఇంకొకళ్ళు. ఈ పథకం మీద మీ అభిప్రాయాలు తెలియజేయండి. ప్రభుత్వ పాఠశాలలో ఉచితంగా చదువు చెప్పి ఉచితంగా మధ్యాహ్నం భోజనం పెట్టడంతో పాటు బ్యాగులు ఇచ్చి ల్యాప్టాప్లు ఇచ్చి మళ్ళా ఎదురు డబ్బులు ఇవ్వడం అవసరమా అనే విషయాన్ని కామెంట్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్లో సూపర్ 6, అందులో భాగంగా 3 సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా, మంచిది ఇవ్వండి. రోడ్లు కూడా శుభ్రంగా నీట్గా వేసుకుంటే బాగుంటుంది. 2019 నుంచి 2024 దాకా ఆంధ్రప్రదేశ్లో రోడ్డు ప్రమాదాల్లో 2,66,000 మంది చనిపోయారు, 3 లక్షల మంది గాయపడ్డారు. కానీ ఈ వార్త ఎవ్వడు రాసే దమ్ము కూడా లేదు. జాతీయ నేర గణాంక శాఖ స్వయంగా ప్రకటించింది, భారతదేశంలో ప్రతి సంవత్సరం 1,50,000 మంది రోడ్డు ప్రమాదాలు చనిపోతూ ఉన్నారు. గాయపడే వాళ్ళు 3 రెట్లు ఎక్కువ ఉంటారు, 4,50,000 మంది ఉంటారు గాయపడేవాళ్ళు. చేతులు పోయి కాళ్ళు పోయి 100% వైకల్యం పొందిన వాళ్ళు కూడా ఉంటారు. ఇంతమంది దారుణంగా చనిపోతూ ఉండడానికి ప్రధాన కారణం రోడ్లు బాగా లేకపోవడం. ఇంకా మరికొన్ని కారణాలు కూడా ఉంటాయి. తాగి డ్రైవింగ్ చేయడం, ఓవర్ స్పీడ్తో డ్రైవింగ్ చేయడం, డ్రైవింగ్ వచ్చి రాని డ్రైవింగ్ చేయడం, రకరకాల కారణాలు ఉంటాయి. డ్రైవర్లు నిద్రలోకి జారుకోవడం, మంచు కారణంగా ముందు పక్క ఎక్కువ దూరం ఫోకస్ లేకపోవడం, ఇవన్నీ కారణాలు ఉంటాయి. అయితే ప్రధాన కారణం మాత్రం రోడ్లు సరిగా లేకపోవడం. జాతీయ రహదారులు అయితే కొంతవరకు బాగుపడ్డాయి టోల్ గేట్లు పెట్టిన తర్వాత. ఇక రాష్ట్ర రహదారులు కూడా రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర డబ్బులు లేక అవి కూడా ప్రైవేట్ కాంట్రాక్టర్లు పడేసి, అరే ఈ 50 కిలోమీటర్లు తీసుకో, రోడ్డు వేసుకో, టోల్ గేట్ పెట్టుకో, 20 సంవత్సరాలు వసూలు చేసుకో అని చెప్పేసి ఆ కార్యక్రమం మొదలుపెట్టారు. రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర కేంద్ర ప్రభుత్వాల దగ్గర డబ్బులు లేకుండా పోవడానికి కారణం ఏంది? కుక్క బిస్కెట్లు, ఉచితాలు జనాలకి విసరడం వల్ల వచ్చిన ఇబ్బంది. అవతల నేను 2000 పెన్షన్ ఇస్తా అంటే నేను 4000 ఇస్తాను. ఇంకా వచ్చే సంవత్సరం ఓడిపోయినాడు 5000 చిన్నమ్మ 5000, అవ్వా 5000, తాత 5000 అనుకుంటూ వస్తాడు. వాడు జేబులోంచి తీసిస్తాడా? ఎవడు జేబులోంచి తీసిస్తాడు? రాష్ట్రాన్ని దేశాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నారు. ఉచితాలు ఆపకపోతే మరో వెనుజులా అవుతుంది, అలాంటి అనుమానం లేదు. ఇవాళ పరిపాలన అధికారంలో ఉన్నాడు, ఇవాళ ఉంటాడు, 5 సంవత్సరాల తర్వాత ఉన్నాడు. అప్పులన్నీ ఎవడి మీద పడతాయి? జనం మీద పడతాయి. తలసరి ఆదాయమే కాదు, తలసరి అప్పు కూడా చూసుకోవాలి. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, 5 సంవత్సరాల తర్వాత ఉన్నాడు. ఇప్పుడు ప్రధానిగా ఉన్న వ్యక్తి 10 సంవత్సరాల తర్వాత ఉండకపోవచ్చు. రాజకీయ నాయకులు శాశ్వతం కాదు. వారు అధికారంలోకి వచ్చేందుకు ఏదో ఒక విధంగా బిస్కెట్లు, కుక్క బిస్కెట్లు పడేయటం, జనాల్ని టెంప్ట్ చేసి అధికారంలోకి రావడం. ఇక ఒక 10% ఉన్నతాదాయ వర్గాలు ఉన్న వారికి ప్రభుత్వ పథకాలతో పెద్దగా పని ఉండదు, కోటీశ్వరులు, లక్షాధికారులు. ఇక ఉద్యోగస్తులైతే ఒక్క రూపాయి కూడా మిస్ కాకుండా ట్యాక్స్ కట్టాల్సిందే. జీతం వచ్చేటప్పుడు ఆ ట్యాక్స్ కట్ చేస్తాడు. ఇక ఎక్కడ కిరాణా షాపుకి వెళ్ళి, డీమార్ట్కి వెళ్ళి సరుకులు కొన్నా కూడా జిఎస్టీ, సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ మూడు మ్యాక్సిమం 18 నుంచి 23% దాకా పడింది. 10,000 రూపాయల సరుకులు కొంటే 2,000 జిఎస్టీ. ఈ విధంగా ఒక్కొక్క ఉద్యోగి ప్రతి సంవత్సరం 2 లక్షల నుంచి 3 లక్షల నుంచి ట్యాక్స్ రూపంలో కడతా ఉన్నారు. మరి వీడు ఆఫీసు పోయేటప్పుడు రోడ్డు ఎలా ఉంటుంది? దారుణంగా ఉంటుంది. ప్రభుత్వం నుంచి ఒక్క పథకం కూడా రాదు. ప్రభుత్వ ఉద్యోగులకు రాదు, ప్రైవేటు ఉద్యోగులు కూడా ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలో ఉన్నవాడికి రాదు. మరి ఇవన్నీ వీళ్ళందరినీ పిండి వీడు ప్రయాణించే రోడ్డే సరిగా లేదు, ఒక్కొక్కడు ఇన్ని లక్షల రూపాయలు ట్యాక్సులు కడతా ఉన్నాడు. కామన్ సెన్స్ లేకుండా గవర్నమెంట్లు ఎవరైతే ఓటు బ్యాంకు పనులన్నీ మానేసి ఆ రోజు క్యూలో నిలబడి ఏదో ఒక విధంగా ఓటు వేస్తారని ఫీల్ అవుతారో వాళ్ళని టార్గెట్గా చేసుకొని వాళ్ళందరికీ నీకు 4,000, నీకు 6,000, నీకు 10,000, నీకు 15,000, ఆటో తిప్పుకుంటున్నావా నీకు 10,000, లారీ నడుపుతున్నావా నీకు 25,000, ఇస్త్రీ చేస్తున్నావా నీకు 25,000 రూపాయలు పెట్టా, వాషింగ్ మిషన్, కలర్ టీవీ, నోటికి ఏదొస్తే అదే. నీ నిరుద్యోగ 20 సంవత్సరాలు దాటాయా నిరుద్యోగ భృతి, 45 దాటాయా మహిళలకి మీకు కూడా 18 సంవత్సరాలు దాటాయా మీకు నెల 1500, 60 దాటాయా ఇక వచ్చేసింది వృద్ధాప్య పెన్షన్. ఈ విధంగా మేపడానికి అవసరమైనంత ఆదాయం రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదు. ఎక్కడో oil countries, Gulf, Dubai, Kuwait, Qatar ఇలాంటి దేశాల్లో ప్రభుత్వ ఆదాయాలు ఎక్కువైపోయి అక్కడ ఖతర్లో ఇల్లు కట్టుకునేవాడికి 1,80,00,000 రూపాయలు ప్రభుత్వం అప్పుగా ఇస్తుందంట, వడ్డీ లేకుండా. ఇక పిల్లోడికి, చిన్నపిల్లలు అయితే కిండర్ గార్డెన్లో ఉండేవాడికి అయితే నెలకు 50 దినార్లు, ఇంకొంచెం పై చదువు చదివేవాడికి అయితే 100, ఈ విధంగా వాళ్ళు ఇస్తున్నారు. అక్కడ ఆదాయం ఉంది కాబట్టి. భారతదేశంలో ఆదాయం ఏడుంది? హిమాచల్ ప్రదేశ్ జీతాలు ఇవ్వడానికే డబ్బులు లేవు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల 4,000 కోట్లు అప్పు చేస్తే తప్ప జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. రోడ్డులు గుంతలు బోడవడానికే 6 నెలలు పట్టింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకొక 2 నెలలు కూడా పట్టింది. ఇంకా తర్వాత నా గుంతలు పూడ్చింది అట్టుంటాయా? మరలా 3 నెలలకే లేచిపోతాయి. ఈ గుంతలు పూడ్చే కార్యక్రమం అనేది నిరంతరం జరగాల్సింది. మళ్ళీ వర్షాకాలం వచ్చిందంటే రోడ్లు అన్నీ ఘోరంగానే ఉంటాయి. ఎందుకు? ఈ ఉచితాలే. ఉచితాలు కావాలా, మంచి శుభ్రమైన రోడ్డు, ప్రతి ఇంటికి శుభ్రమైన తాగునీరు, 24 గంటలు విద్యుత్తు, ఇలాంటివి కావాలి, ప్రజలే కోరుకోవాలి. అంతేగాని ఒక 5,000 ఒక 10,000 ఒక సంవత్సరానికి అట్లా ఇసరగానే ఆ బిస్కెట్లు కాసిపడి పథకాలు పథకాలని 5 సంవత్సరాలు పథకాలు వచ్చాయి. అయితే ఆ బండి ఏదో వేసుకెళ్తూ ఆ గోతులు పడి కాలు ఇరిగితే ఒక 2 లక్షలు 3 లక్షలు లేచిపోతాయి. అర్థమైంది కదా? ఇప్పటికైనా ఉచితాలు కావాలని కోరుకుంటున్నారా? ఉచితాలు బంద్ చేసి మౌలిక సదుపాయాలు ప్రజలకి ఏది కావాలో అది డెవలప్ చేయాలని కోరుకుంటున్నారా అనే విషయాన్ని కామెంట్ చేయండి. మీ కామెంట్లను బట్టి మరో వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.